Bharani foods వారి స్వచ్ఛమైన palakova అండి. ప్రత్యేకంగా Bharani ఫుడ్స్లోనే దొరుకుతుంది. ఈ palakova మనకి స్వచ్ఛమైన పాలతో తయారు చేస్తారు. తయారు చేసిన వెంటనే నెక్స్ట్ డేనే వాళ్ళు డెలివరీ ఇవ్వడం జరుగుతుంది అనమాట. అందుకే ఇంత క్వాలిటీ అనేది మనకు కనిపిస్తుంది అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఆర్డర్ ఇచ్చిన తర్వాతే వాళ్ళు ఫ్రెష్గా పాలతో ఎలాంటి కల్తీ లేకుండా, అంటే ఇక్కడ మనం హైదరాబాద్లో చూస్తూ ఉంటాం రకరకాల పాలకోవాలు దొరుకుతూ ఉంటాయి. మనకి కొంచెం వైట్ కలర్లో ఉన్న palakova దొరుకుతుంది, కొంచెం బ్రౌన్ కలర్లో ఉన్న palakova దొరుకుతుంది. అవి ఏంటంటే వైట్ కలర్లో ఉన్నాయి మనకి పాల పౌడర్ని మిక్స్ చేసి చేస్తూ ఉంటారట. బ్రౌన్ కలర్లో ఉండేవి కూడా ఒక పిండి ఇంకా మనకి అందులో బోన్విటా అవన్నీ మిక్స్ చేసి చేస్తూ ఉంటారంట. నేను కూడా వెళ్ళి రీసెర్చ్ చేసి తెలుసుకున్నాను యాక్చువల్లీ. వీళ్ళ palakova తిన్నప్పుడు నాకు నిజంగానే పాలు అంటే పాల టేస్ట్ అనేది చాలా చక్కగా తెలుస్తుందండి. ఇక్కడున్న వాటికి అక్కడున్న వాటికి ఏంటి తేడా అని చూస్తే నాకు వాటిలో మిక్సింగ్ ఎక్కువగా ఉంటుందని తెలిసిందనమాట. సో Bharani foods వాళ్ళు స్వచ్ఛమైన palakova అయితే అందజేస్తున్నారు. ఇవే కాకుండా వాళ్ళ దగ్గర తాపేశ్వరం కాజా, బొబ్బట్లు, ఇంకా పూతరేకులు, రకరకాల సారికి ఇంకా పండగలకి మనకు సంబంధించిన ఐటమ్స్ అన్నీ కూడా వాళ్ళ దగ్గర దొరుకుతూ ఉంటాయి. మీరు ఆర్డర్ చేసుకోవాలి అని అంటే వాట్సాప్ ద్వారా కానీ లేదంటే డైరెక్ట్గా కాల్ చేసి మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. అండ్ హైదరాబాద్లో వాళ్ళు ఎక్కడ ఆర్డర్ చేసినా కానీ ఫ్రీ డెలివరీ అయితే అందిస్తున్నారు అనమాట. సో ఈ పండగ సీజన్లో Bharani foods వారి పాలకోవాని మీరు ఆర్డర్ చేసుకొని మంచిగా చక్కగా మీరు పండగను సెలబ్రేట్ చేసుకోవాలని అనుకుంటున్నాను. Happy Dasara and happy Diwali.